ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం thularasi వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా 2025వ సంవత్సరం జనవరి 8, 9 తేదీల్లో thularasi వారి యొక్క జీవితంలో అద్భుతమైన ఫలితాలు రాబోతున్నాయి. డబ్బుకు లోటు అనేది ఉండదు. అయితే thularasi వారి యొక్క జీవితం ఏ విధంగా ఉంటుంది? జనవరి 8, 9 తేదీల్లో వారి యొక్క జీవితంలో ఎటువంటి అద్భుతమైన ఫలితాలను వారు చూడబోతున్నారు? ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక thularasi అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్త నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాల్లో జన్మించిన వ్యక్తులు thularasiగా పరిగణించబడతారు. ఈ రాశ్యాధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక thularasi వారు అలంకార ప్రియులు, అందంపై ఆసక్తిని ఎక్కువగా చూపిస్తూ ఉంటారు. అలాగే వీరు ఎప్పుడూ కూడా ఇతరులను ఆకర్షించే స్వభావాన్ని కూడా కలిగి ఉంటారు. అంటే ఆకర్షణీయంగా బయటికి కనిపించటం మాత్రమే కాకుండా వీరి యొక్క మనస్తత్వం కూడా ఇతరులను ఆకర్షించే విధంగా ఉంటుంది. కొద్దిసేపు ఎవరైనా వీరితో టైం స్పెండ్ చేశారంటే వారి పర్సనల్ విషయాలు కూడా వీరికి చెప్పేస్తూ ఉంటారు. ఆ విధంగా ప్రజలను ఆకర్షించే స్వభావాన్ని వీరు కలిగి ఉంటారు. అలాగే అందరితో కలిసిపోయే తత్వాన్ని కలిగి ఉంటారు. ఈ విధంగా 10 మందిలో కలిసి తిరుగుతూ కొత్త కొత్త విషయాలు తెలుసుకొని వాటి మంచి చెడు బేరీజు వేసుకొని అమలు చేస్తూ ఉంటారు. అలాగే ప్రేమకు ఎంతటి ప్రాధాన్యతను ఇస్తారో స్నేహానికి కూడా అంతే ప్రాధాన్యతను ఇస్తారు. స్నేహితులు కష్టాల్లో ఉన్నప్పుడు కేవలం సలహాలు ఇవ్వటం మాత్రమే కాకుండా అవసరమైనటువంటి ఆర్థిక సహాయాన్ని సైతం చేస్తూ ఉంటారు. అలాగే కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత ఉంటుంది. పట్టుదలతో, స్వయం కృషితో అనుకున్న విజయాలు సాధిస్తారు. అపజయాలు చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేసి అనేక విజయాలు వీరు సొంతం చేసుకుంటారు. అయినప్పటికీ శత్రువుల సంఖ్య కూడా ఈ thularasi వారికి అధికంగానే ఉంటుంది. అంటే వీరిని ప్రేమించే వారు ఎక్కువ మంది ఉంటారు. చాలా మంది వీరికి అట్రాక్ట్ అయి వీరితో స్నేహం చేయటాన్ని చూసి కొంతమంది భరించలేని వ్యక్తులు వీరిపైన కుట్రలు చేస్తూ ఉంటారు. సమాజంలో వీరికి ఏ విధంగా చెడ్డ పేరు తీసుకుని రావాలని ఎప్పుడూ ఎదురు చూస్తూ ఉంటారు. ఈ విధంగా వీరు ఏ చిన్న పొరపాటు చేసినా కానీ దాన్ని అవకాశంగా తీసుకుని వీరిని బ్లేమ్ చేయటానికి చాలా మంది వ్యక్తులు ప్రయత్నం చేస్తూనే ఉంటారు. అయితే ముఖ్యంగా ఈ యొక్క thularasi వారి యొక్క జీవితంలో సమస్యలు కూడా ఎక్కువగా ఉంటాయనే చెప్పుకోవాలి. భారమైన కుటుంబ బాధ్యతలు కూడా వీరికి ఉంటాయి. ఒక బాధ్యత నిర్వర్తించేలోపే మరొక బాధ్యత వీరి ముందుకు వస్తూ ఉంటుంది. అలాగే ఒక సమస్యకు పరిష్కారం కనుక్కునేలోపే మరొక సమస్య వీరి ముందుకు వస్తూ ఉంటుంది. ఈ విధంగా వీరి యొక్క జీవితంలో ఒడిదుడుకులు, సమస్యలను అధిగమించి ముందుకు సాగుతూ ఉంటారు. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక జనవరి 8, 9 తేదీల్లో వీరి జీవితంలో అద్భుతమైన ఫలితాలను అయితే వీరు చూడబోతున్నారు. చాలా కాలంగా మీరు ఏ ఫలితాల కోసమైతే నిరీక్షిస్తున్నారో ఆ ఫలితాలు ఈ రెండు తేదీల్లో మీకు రాబోతున్నాయనే చెప్పుకోవాలి. మీరు చేసినటువంటి దాన ధర్మాల ఫలితం కావచ్చు, మీరు చేసినటువంటి పూజల ఫలితం కావచ్చు, సత్కార్యాల ఫలితం కావచ్చు, ఈ రెండు తేదీల్లో మీరు అద్భుతమైన ఫలితాలనైతే చూస్తారు. అంటే మీ యొక్క జీవితానికి సంబంధించి తీరని కోరికలు ఏవైతే ఉన్నాయో అవి నెరవేరే అవకాశాలు ఈ రెండు తేదీల్లో కనిపిస్తున్నాయి. అంటే మీకు మీరుగా ఊహించలేని ఫలితాలను ఈ రెండు తేదీల్లో పొందుకోబోతున్నారు. ఆర్థిక వృద్ధికి సంబంధించి చాలా కాలంగా మీరు ప్రయత్నాలు చేస్తున్నట్లయితే కనుక ఆ ప్రయత్నాలు ఈ సమయంలో ఫలించబోతున్నాయి. ఖచ్చితంగా ఆర్థిక వృద్ధిని మీరు సొంతం చేసుకోబోతున్నారు. అలాగే మీ యొక్క జీవితంలో అత్యద్భుతమైన ఫలితాలను చూస్తారు. ఆదాయ మార్గాలు పెంచుకోవటం కోసం మీరు చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తున్నట్లయితే కనుక ఆదాయ మార్గం పెరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఒకవేళ వంశపారంపర్యంగా మీకు దక్కాల్సిన ప్రాపర్టీస్ ని దక్కించుకోవటం కోసం మీరు కనుక చాలా కాలంగా ఎదురు చూస్తున్నట్లయితే ఆ ప్రాపర్టీస్ ని దక్కించుకునే అవకాశాలు కూడా ఈ యొక్క రెండు తేదీల్లో మీకు ఉండబోతున్నాయి. దానికి సంబంధించి గుడ్ న్యూస్ ని ఈ రెండు తేదీల్లో వింటారు. అంటే మీరు ఆర్థిక వృద్ధికి సంబంధించి ఈ రెండు తేదీల్లో గుడ్ న్యూస్లు వినే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే జనవరి 8, 9 తేదీల్లో కోర్టు తీర్పులు కూడా మీకు అనుకూలంగా వస్తాయి. అంటే కోర్టు కేసుల్లో వివాదాల్లో ఉన్నటువంటి మీ యొక్క ప్రాపర్టీస్ ని విడిపించుకోగలుగుతారు. అలాగే మీరు ఇతరత్ర ఏ కేసుల్లో కనుక కోర్టుల చుట్టూ తిరుగుతున్నారో ఆ కేసుల్లో తీర్పులు కూడా మీకు అనుకూలంగా వచ్చే సూచనలైతే కనిపిస్తున్నాయి. అలాగే మీ యొక్క జీవితంలో తోబుట్టువులతో కానీ, బంధువులతో కానీ, కుటుంబ సభ్యులతో కానీ విభేదాల కారణంగా మానసికంగా కృంగిపోయిన పరిస్థితులు చూస్తున్నట్లయితే కనుక ఈ రెండు తేదీల్లో మీరు వారితో తిరిగి కమ్యూనికేట్ అయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. వారే మీ దగ్గరికి వచ్చి రియలైజ్ అయ్యి మీతో తిరిగి బంధాన్ని కలుపుకునే అవకాశాలు కూడా ఈ రెండు తేదీల్లో ఉండబోతున్నాయి. ఇది మీ యొక్క జీవితానికి సంబంధించినటువంటి చాలా పెద్ద శుభవార్త అనే చెప్పుకోవాలి. అలాగే జనవరి 8, 9 తేదీల్లో విదేశీయానం కూడా లాభదాయకమైన ఫలితాలను మీకు అందిస్తుంది. అంటే thularasi వ్యక్తులు చాలా కాలంగా విదేశాలకు వెళ్ళటానికి మీరు ప్రయత్నాలు చేస్తున్నారు. మీ ప్రయత్నాలు ఫలించడం లేదని చాలా నిరాశలో కూడా ఉన్నారు. అటువంటి వారి యొక్క జీవితంలో అద్భుతమైతే జరగబోతుంది. ఈ రెండు తేదీల్లో మీరు మీ యొక్క ప్రయత్నాలు ఫలించే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. విదేశాలకు వెళ్ళటానికి ఈ మధ్య కాలంలో ప్రయత్నాలు చేసి రిజల్ట్ కోసం కనుక మీరు ఎదురు చూస్తున్నట్లయితే రిజల్ట్ మీకు అనుకూలంగా రాబోతుంది. ఖచ్చితంగా మీరు విదేశాలకు వెళ్ళటానికి లైన్ క్లియర్ కాబోతుంది. వీసా, పాస్పోర్ట్ కి సంబంధించిన ఇబ్బందులు తొలగిపోతాయి. డబ్బు సమకూరుతుంది. అందరి నుండి మీకు సంపూర్ణ మద్దతు లభిస్తుంది. ఈ విధంగా మీ యొక్క జీవితంలో అత్యద్భుతమైన ఫలితాలనైతే జనవరి 8, 9 తేదీల్లో మీరు చూడబోతున్నారు. అలాగే ఆదాయ మార్గాలు పెంచుకోవటానికి మీరు చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తున్నట్లయితే ఆదాయ మార్గం పెరగబోతుంది. దానికి సంబంధించినటువంటి గుడ్ న్యూస్ ని కూడా మీరు వింటారు. రియల్ ఎస్టేట్ రంగంలో ఇదివరకు మీరు పెట్టుబడి పెట్టి ఈ మధ్య కాలంలో దాన్ని సేల్ చేయాలి అనుకుంటున్నట్లయితే కనుక మీకు ఆశించిన ధర రావటం లేదని, అటువంటి పార్టీ మీకు రావటం లేదని మీరు నిరాశలో ఉన్నట్లయితే ఈ 2 తేదీల్లో మీ యొక్క ప్రాపర్టీస్ మీరు ఆశించిన ధరకు అమ్ముడుపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. అడ్వాన్స్ కూడా మీరు అందుకుంటారు. అలాగే సొంతింటి కల నిజం కావాలని చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తున్న వారు ఎవరైతే ఉన్నారో, అంటే ల్యాండ్ ఉంది, గృహాన్ని నిర్మించాలి అనుకుంటున్నారు, దానికి సంబంధించి కొన్ని పరిస్థితుల కారణంగా జాప్యం జరుగుతుంది. ఈ 2 తేదీల్లో దానికి సంబంధించి పనులు మొదలు పెట్టే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అంటే లోన్ శాంక్షన్ అవ్వటం, అలాగే డబ్బు సమకూరటం, ఈ విధంగా పరిస్థితులు ఒకేసారి అనుకూలించి ఈ 2 తేదీల్లో ఏ రోజైనా సరే మీరు పని మొదలు పెడతారు. అలాగే ఎవరైనా గృహాన్ని కొనుగోలు చేయాలని భావిస్తున్నట్లయితే కనుక మీరు ఏ బడ్జెట్లో అయితే గృహాన్ని కొనుగోలు చేయాలి అనుకుంటున్నారో అటువంటి బడ్జెట్లో మీకు గృహం దొరికే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా ప్రతి అంశంలో కూడా అంటే ఒక్కొక్కరి జీవితం ఒక్కో రకంగా ఉంటుంది, పరిస్థితులు కూడా ప్రతి ఒక్కరికి భిన్నంగా ఉంటాయి. కాబట్టి మీ యొక్క జీవితంలో ఏ కోరికనైతే మీరు బలంగా కలిగి ఉన్నారో ఆ కోరిక నెరవేరుతుంది. అలాగే ఆర్థిక పురోగతికి సంబంధించి అద్భుతమైన ఫలితాలు చూస్తారు. ఉద్యోగస్తులకి ప్రమోషన్కి సంబంధించి, ఆర్థిక పెరుగుదలకు సంబంధించి గుడ్ న్యూస్లు వస్తాయి. వ్యాపారస్తులకి వ్యాపార అభివృద్ధికి సంబంధించి మీరు కొన్ని సలహాలు సూచనలు కూడా వింటారు. అలాగే నూతన వ్యాపార పెట్టుబడులకు కూడా ఈ 2 తేదీలు మీకు అనుకూలంగా ఉన్నాయనే చెప్పుకోవాలి. లోన్లు పెట్టి ఎదురు చూస్తున్న వారికి లోన్ శాంక్షన్ అవ్వటం, కెరియర్ పరంగా అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ రావటం, ఈ విధంగా ఏ కోరికనైతే మీరు బలంగా కలిగి ఉన్నారో ఆ కోరిక నెరవేరే అవకాశాలు జనవరి 8, 9 తేదీల్లో మీకు కనిపిస్తున్నాయి. అయితే శివారాధన తులారాశివారు తప్పకుండా చేసుకోవాలి. హనుమాన్ చాలీసా పఠించండి. శుభతిథి ఉన్న మంగళవారం రోజు హనుమంతుడికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. అలాగే మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూసారు కదండి, జనవరి 8, 9 తేదీల్లో ఈ thularasi వారి యొక్క జీవితంలో ఎటువంటి అద్భుతమైన ఫలితాలు వస్తాయి, ఆర్థిక వృద్ధి ఏ విధంగా ఉంటుందో తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.